ఓం శ్రీ గురువే నమః. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. మకర రాశి మిత్రులారా, వినండి. ఇది సాధారణ సంవత్సరం కాదు. ఇది మీ జీవితాన్ని మలుపు తిప్పే సంవత్సరం. గత కొన్ని సంవత్సరాలుగా ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రాకపోవడం, మనసులో చెప్పుకోలేని బాధ, నా జీవితం ఇంతేనా అనే ప్రశ్న, ఇవన్నీ మిమ్మల్ని లోపల నుంచి వేధించాయి. కానీ 2026వ సంవత్సరంలో sanidev మీ వైపు తిరుగుతున్నాడు. మీ సహనానికి, మీ త్యాగానికి, మీ నిశ్శబ్ద పోరాటానికి ఇప్పుడు సమాధానం రావడానికి కాలం వచ్చింది. ఈ వీడియో చివరి వరకు వినండి. ఎందుకంటే 2026లో మకర రాశి వారి జీవితంలో ఏ మార్పులు వస్తాయో, ఎవరి వల్ల అదృష్టం తెరుచుకుంటుందో, ఎక్కడ జాగ్రత్త అవసరమో అన్నీ ఈ ప్రయాణంలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ అనే కామెంట్ చేయండి. మకర రాశి వారు అంటే బయటకు బలంగా కనిపిస్తారు, కానీ లోపల చాలా లోతైన భావోద్వేగాలు ఉంటాయి. మీరు ఎవరికీ చెప్పరు. మీ బాధ మీలోనే దాచుకుంటారు. బాధపడుతూ కూడా ఇతరుల కోసం నిలబడతారు. ఇదే మీ బలం, ఇదే మీ పరీక్ష కూడా. శని ఆధిపత్య రాశి కావడం వల్ల మీ జీవితంలో ఏదీ సులభంగా రాదు. కానీ ఒకసారి వచ్చిన ఫలితం ఎవరూ తీసుకోలేరు. 2026 అంటే మీకు ఫలితాల సంవత్సరం అని చెప్పాలి. 2026లో శని గమనంలో ఒక ముఖ్యమైన మార్పు జరుగుతుంది. ఈ మార్పు మకర రాశి వారి జీవితంపై నేరుగా ప్రభావం చూపిస్తుంది. గతములో మీరు చేసిన కర్మలు, మీరు పడిన కష్టాలు, మీరు ఓపికగా ఎదురుచూసిన కాలం, ఇవన్నీ ఇప్పుడు లెక్కకు వస్తాయి. కొంతమందికి ఇన్ని రోజులు ఎందుకు ఆలస్యము అయింది అనే భావన కలుగుతుంది. మరికొంతమందికి ఇది నిజంగా నా జీవితమేనా అని ఆశ్చర్యం కలుగుతుంది. అంతటి మార్పు 2026 మకర రాశి వారి జీవన ప్రయాణం కాబోతుంది. 2026 ప్రారంభ నెలలు మకర రాశి వారికి కొంత గందరగోళాన్ని కలిగిస్తాయి. బయటికి పెద్దగా మార్పులు కనిపించవు, కానీ లోపల మీ ఆలోచనలు మారుతాయి. ఇప్పటి వరకు సహించిన విషయాలు ఇక భరించలేనివిగా అనిపిస్తాయి. ఇక చాలు అనే భావన మనసులో బలపడుతుంది. ఇది నెగిటివ్ కాదు, ఇది మార్పుకు ముందు వచ్చే సంకేతం. మీ జీవితం కొత్త దిశలోకి వెళ్ళబోతున్నప్పుడు మనసు ముందే సిద్ధమవుతుంది. 2026లో మకర రాశి వారు నిశ్శబ్దంగా కానీ గట్టిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఎవరితోనూ గొడవ పడరు, ఎవరిని నిందించరు, కానీ లోపలే నిర్ణయించుకుంటారు. ఇంతవరకు సరిపోతుంది, ఇక నా జీవితం నేను చూసుకుంటాను అని. ఈ నిర్ణయమే మీ జీవన ప్రయాణానికి కొత్త మలుపుగా చెప్పాలి. మీరు మాటలతో కాదు, చర్యలతో మారుతారు. 2026లో మకర రాశి వారికి చిన్న చిన్న దైవ సంకేతాలు కనిపిస్తాయి. అనుకోకుండా ఒక మాట వినిపించడం, అకస్మాత్తుగా ఒక వ్యక్తి కలవడం, ఎప్పుడో వదిలేసిన ఆలోచన మళ్ళీ గుర్తుకు రావడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. దైవం మీకు నేరుగా మాట్లాడదు, సంకేతాల ద్వారా దారి చూపిస్తుంది. ఈ సంకేతాలను గమనించేవారు జీవితంలో ముందుకు వెళ్తారు. 2026 ప్రారంభంలో ఒక విషయం మకర రాశి వారు గుర్తుంచుకోవాలి. తొందరపాటు నిర్ణయాలు వద్దు, భావోద్వేగాల్లో కొట్టుకుపోవద్దు. ఎవరైనా ఎక్కువగా పొగిడితే జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలం మీ అంతర్గత శక్తిని పరీక్షించే కాలంగా చెప్పాలి. నిశ్శబ్దంగా ఉంటే దైవం మీ వైపు ఉంటుంది అని గుర్తుంచుకోండి. మకర రాశి మిత్రులారా, ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఇప్పటి వరకు మీరు మీలో మార్పును అనుభవించారు, కానీ ఇంకా బయట ప్రపంచం స్పందించలేదు. 2026 మధ్యలో ఒక కీలక వ్యక్తి ప్రవేశం మీ కెరీరు, డబ్బు, కుటుంబ సంబంధాల్లో అనూహ్య మార్పులు జరగబోతున్నాయి. ఇవన్నీ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మకర రాశి మిత్రులారా, మీరు ఇంతవరకు ఒక్కొక్క అడుగు కూడా లెక్క చేసుకుని నడిచారు. ఎవరి మీద ఆధారపడలేదు, ఎవరి సహాయము అడగలేదు. మీ కష్టం మీరే మోశారు. కానీ 2026లో జీవితం మిమ్మల్ని అడుగుతుంది, ఇంత కష్టం చాలు, ఇక ఫలితం తీసుకుంటావా అని. ఇప్పుడు మనం మీ జీవితంలోకి వచ్చే అతి ముఖ్యమైన మార్పుల గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని సంవత్సరాలుగా మకర రాశి వారికి కెరీర్ ఒకే చోట ఆగిపోయినట్టు అనిపించింది. ఎంత పని చేసినా గుర్తింపు లేకపోవడం, అవకాశాలు దగ్గరకు వచ్చి దూరం కావడం, నా విలువ ఇదేనా అనే ప్రశ్న, ఇవన్నీ మిమ్మల్ని లోపలగా బాధించాయి. కానీ 2026లో ఈ స్థితి పూర్తిగా మారుతుంది. శని ప్రభావం వలన మీరు చేసిన ప్రతి కష్టం ఇప్పుడు గమనించబడుతుంది. పై అధికారుల దృష్టిలో పడతారు. ఒక కొత్త బాధ్యత వస్తుంది. కొందరికి పదోన్నతి వస్తుంది, మరికొందరికి మార్పు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇది ఆకస్మికంగా కాదు, ఇది మీ సహనానికి వచ్చిన ఫలితం. 2026లో చాలామంది మకర రాశి వారు ఉద్యోగ మార్పు గురించి ఆలోచిస్తారు. ఇప్పటి వరకు భయపడ్డారు, ఇప్పుడు మారితే ప్రమాదమా అని వెనకడుగు వేశారు. కానీ ఈ సంవత్సరం దైవం మీకు ఒక సంకేతం ఇస్తుంది. అనుకోని ఒక ఫోన్ కాల్, పాత పరిచయము ద్వారా అవకాశం, ఎప్పుడో అప్లై చేసిన చోట నుండి స్పందన, ఇవన్నీ మీ జీవన ప్రయాణంలో ఒక కొత్త మలుపుగా చెప్పాలి. భయపడవద్దు, సరైన సమయం వచ్చినప్పుడే అవకాశం తలుపు తడుతుంది. డబ్బు విషయంలో మకర రాశి వారు ఎప్పుడూ బాధ్యతగా ఉంటారు. కానీ 2026కు ముందు డబ్బు వచ్చినా నిలవలేదు. అప్పులు, కుటుంబ ఖర్చులు, అనుకోని వ్యయాలు ఇవి మిమ్మల్ని ఒత్తిడి చేశాయి. 2026లో ఈ పరిస్థితి నెమ్మదిగా మారుతుంది. ఆదాయం పెరుగుతుంది, ఖర్చులపై నియంత్రణ వస్తుంది, సేవింగ్స్ గురించి ఆలోచన మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా కాదు, కానీ స్థిరంగా, నమ్మకంగా జరుగుతుంది. ఇక్కడ ఒక హెచ్చరిక. 2026 మధ్యలో ఎవరైనా ఇది చాలా లాభం అని చెబితే తొందరపడవద్దు. పేపర్లు చదవకుండా సంతకము చేయవద్దు. ఎవరి మాటలకి డబ్బు పెట్టవద్దు. శని మీ కష్టార్జితాన్ని కాపాడుతాడు, అత్యాశను మాత్రం శిక్షిస్తాడు. 2026లో మకర రాశి వారి కుటుంబంలో మీ పాత్ర మరింత పెరుగుతుంది. తల్లిదండ్రుల బాధ్యత, పిల్లల భవిష్యత్తు, ఇంటి నిర్ణయాలు ఇవన్నీ మీ మీదే పడతాయి. కొన్నిసార్లు నా కోసం ఎవరు ఉన్నారు అని అనిపిస్తుంది. కానీ గుర్తుంచుకోండి, దైవం బాధ్యతలు ఇచ్చిన వారికే ఆశీర్వాదాలు కూడా ఇస్తాడు. ప్రేమ విషయంలో 2026 మకర రాశి వారికి నిజం చూపిస్తుంది. నిజమైన వారు దగ్గరగా వస్తారు, నటించేవారు దూరం అవుతారు. కొంతమందికి కుటుంబ సంబంధాలలో స్పష్టత వస్తుంది. ఈ బంధం కొనసాగాలా లేక వదిలేయాలా? ఈ ప్రశ్నలకు మీ హృదయం సమాధానం చెబుతుంది. భయపడకండి, నిజము తెలిసిన తర్వాతే శాంతి వస్తుంది. 2026 రెండో భాగంలో కొంతమంది మకర రాశి వారికి వివాహయోగం బలపడుతుంది. ఆలస్యమైన సంబంధాలు కుదురుతాయి, అడ్డంకులు తొలగిపోతాయి, కుటుంబ ఒప్పందం వస్తుంది. ఇది తొందర కాదు, కానీ స్థిరమైన నిర్ణయం. శని ఆశీర్వదించిన బంధం ఎప్పుడూ బలంగా ఉంటుంది. 2026లో మీ జీవితంలోకి ఒక కీలక వ్యక్తి ప్రవేశిస్తాడు. అతను లేదా ఆమె మీ మాటలు తక్కువగా వింటారు, మీ సామర్థ్యాన్ని ఎక్కువగా చూస్తారు. ఈ వ్యక్తి ద్వారా ఒక అవకాశం, మార్గదర్శనం, మానసిక బలం లభిస్తుంది. ఈ వ్యక్తిని తక్కువగా అంచనా వేయవద్దు, దైవం పంపిన దూత కావచ్చు. మకర రాశి మిత్రులారా, ఇప్పటి వరకు మీ జీవితం కదలడం మొదలయ్యింది. కానీ అసలైన ఫలితాలు ఇంకా రావలసి ఉంది. 2026 చివరి భాగంలో మీ జీవితంలో ఒక పెద్ద నిర్ణయం, ఆధ్యాత్మిక మలుపు, దైవ అనుగ్రహం స్పష్టంగా కనిపించే సంఘటన, ఇవన్నీ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మీ జీవితం ఎలా స్థిరపడుతుందో, ఎలా ఆశీర్వాదంగా మారుతుందో తప్పకుండా ఇప్పుడు మనం తెలుసుకోవాలి. మకర రాశి మిత్రులారా, మీ జీవితం ఇంతవరకు ఒక పోరాటంలా అనిపించింది. ఎన్నిసార్లు కూలినా ఎవరూ చూడకుండా మళ్ళీ లేచారు. ఎన్ని కన్నీళ్లు పడినా వాటిని లోపలే దాచుకున్నారు. ఇప్పుడు 2026లో దైవం మీతో ఒక మాట అంటుంది, ఇంతవరకు నీవు భరించావు, ఇప్పుడు నేను నిన్ను నిలబెడతాను అని. 2026 రెండో అర్ధభాగం మకర రాశి వారికి జీవితాన్ని స్థిరపరిచే కాలంగా చెప్పాలి. ఇప్పటి వరకు సాగిన అనిశ్చితి తగ్గుతుంది. ఒక స్పష్టమైన దారి కనిపిస్తుంది. ఇదేనా నా మార్గం అనే నమ్మకం ఏర్పడుతుంది. ఇది బాహ్య విజయం కన్నా లోపల శాంతి ఎక్కువగా ఇస్తుంది. మీ మనసు చెప్పేది స్పష్టంగా వినిపిస్తుంది. 2026 చివరిలో మకర రాశి వారికి ఒక శుభవార్త అనుకోకుండా వస్తుంది. ఆలస్యమైన డబ్బు రావడం మొదలవుతుంది. నిలిచిపోయిన పని పూర్తి కావడం మొదలవుతుంది. ఎప్పుడో వదిలివేసిన ఆశ మళ్ళీ నెరవేరడం మొదలవుతుంది. ఈ సంఘటన మీకు ఒక విషయం అర్థం చేస్తుంది. దైవం ఆలస్యం చేస్తుంది, కానీ మరిచిపోదు అని. ఈ సంవత్సరం చివరికి మకర రాశి వారి జీవితంలో ఒక స్థిరత్వం ఏర్పడుతుంది. నివాస మార్పు ఆలోచన కలుగుతుంది. ఇంటి కొనుగోలు, పునర్నిర్మాణం, కుటుంబంలో ప్రశాంతత, ఇవన్నీ ఒక్కొక్కటిగా కొనసాగుతాయి.
ఇవి ఒక్కసారిగా కాకపోయినా బలమైన పునాదిలా ప్రారంభమవుతాయి. మీ జీవితం ఇప్పుడు పునాది వేసుకునే దశలోకి వస్తుంది. 2026లో మకర రాశి వారు ఆధ్యాత్మిక వైపు సహజంగా ఆకర్షితులవుతారు. దేవాలయాల దర్శనం, గురువు మాట, ఒక చిన్న ప్రార్థన, ఇవన్నీ మీ మనసును మార్చేస్తాయి. మీకు అర్థమవుతుంది, బయట శక్తి కంటే లోపల శక్తి ముఖ్యము అని. ఈ ఆధ్యాత్మిక మలుపు మీ నిర్ణయాలను మరింత శక్తివంతంగా చేస్తుంది. ఆరోగ్య విషయంలో 2026 చివరిలో కొంత జాగ్రత్తగా అవసరమని చెప్పాలి. ఒత్తిడిని తగ్గించుకోవాలి. నిద్రను నిర్లక్ష్యం చేయకూడదు. శరీరం ఇచ్చే సంకేతాలను వినాలి. పెద్ద సమస్యలు రావు, కానీ మీ శరీరం విశ్రాంతిని కోరుకుంటుంది. మీ మీద మీరే కరుణ చూపించాలి. 2026లో శనిదేవుని అనుగ్రహం పొందాలంటే చిన్న కానీ శక్తివంతమైన పరిహారాలు చేయవలసి ఉంటుంది. శనివారం నల్ల నువ్వులు దానం, వృద్ధులకు లేదా కష్టంలో ఉన్నవారికి సహాయం, ఓపికను కోల్పోకుండా ఉండటం. శని ధనాన్ని కాదు, నిజాయితీని ఆశీర్వదిస్తాడు. 2026 చివరికి మకర రాశి వారు ఒక విషయాన్ని స్పష్టంగా అనుభవిస్తారు. ఇంతవరకు జీవించాను, ఇక నిజంగా జీవించబోతున్నాను అని. 2027లో మీకు పెద్ద ఎదుగుదల ఉంటుంది. 2026 దానికి పునాదిగా చెప్పాలి. ఈ సంవత్సరం మీ జీవితంలో ఒక గుర్తుగా మిగులుతుంది. మకర రాశి మిత్రులారా, మీరు సాధారణ వ్యక్తులు కాదు. మీ నిశ్శబ్ద పోరాటం ఒకరోజు చరిత్ర అవుతుంది. 2026లో మీరు కష్టాల నుంచి బయటకు వచ్చి స్థిరత్వం వైపు అడుగు పెడతారు. దైవం మీతోనే ఉంటుంది. శని మీ వెనుకే నిలబడ్డాడు. మీ ప్రయాణాన్ని నమ్మండి, మీ జీవితాన్ని నమ్మండి, మీ మీదే మీరు విశ్వాసం పెట్టుకోండి. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ద్వారా ఎంతోమంది మకర రాశి మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.